రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఈ టెంపుల్ శంషాబాద్కి దగ్గరలో ఉన్న అమ్మపల్లి అనే గ్రామంలో ఉంది. మీ వీకెండ్ని మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
హైదరాబాద్ నుంచి జస్ట్ థర్టీ వన్ కిలోమీటర్స్ దూరం మాత్రమే.
దివ్యమంగళం దివ్యమంగళం.
హాయ్ గాయ్స్, ఇది శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
గాయ్స్, ఈ ఆలయ విశిష్టత గురించి పూజారి గారి మాటల్లో తెలుసుకుందాం.
ఒక వెయ్యి సంవత్సరాలు పురాతనమైందండి. ఇది కళ్యాణి చాణక్య మహారాజులు ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది తన కోరికలు నెరవేరాయని చెప్పి వచ్చిన వాళ్ళే ఉంటారండి. రామచంద్ర స్వామి అరణ్యవాసం వెళ్ళారు పద్నాలుగు సంవత్సరాలు. అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇదంతా కూడా దండకారణ్యము, ఇదంతా కూడా అడవి ప్రదేశము. అడవి ప్రదేశం అయినప్పుడు సీతారామ లక్ష్మణులు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారట. విశ్రాంతి తీసుకున్నప్పుడు ఇదంతా కూడా వాతావరణం అంతా కూడా సస్యశ్యామలంగా కనిపించేసరికి ఆ చౌల మహారాజు స్వప్నంలోకి రాముల వారు వచ్చి చెప్పారట, కలియుగంలో జనాలు శ్రీరామచంద్ర స్వామిని దర్శించుకోవడానికి అమ్మపల్లి క్షేత్రానికి రావడం జరుగుతుంది. ఆ క్షేత్రము కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి చక్కగా ఇక్కడ కోదండ రామచంద్ర స్వామి అవతారమై ఎల్లవేళలా భక్తులను కాపాడుతూ ఉంటాను అని చెప్పి ఆ యొక్క చాణక్య మహారాజు స్వప్నంలోకి వచ్చి రాముల వారు చెప్పారట. ఏ విధంగా వచ్చారో అదే విధంగా ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తుల్లో ఆరు నుండి ఎనిమిది మంది చెప్పేది ఏమిటంటే, అయ్యగారు మేము ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకున్న తర్వాత ఖచ్చితంగా నెరవేరాయి కాబట్టి మళ్ళీ మేము పునర్దర్శనానికి రావడం జరుగుతుంది స్వామి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ కట్టడం కూడా ఈ రాళ్లతో కట్టడము, ఇదంతా కూడా వెయ్యి సంవత్సరాల పురాతనమైనటువంటి కట్టడం ఇది. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉండరండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉండరు. ఎందుకంటే ఆంజనేయ స్వామి పరిచయం అవ్వకముందు రాముల వారు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి పరిచయం అవ్వలేదు కాబట్టి పరిచయం అవ్వకముందు రాముల వారు.
వివిధ వేదాంత
గాయ్స్, ఇది ఒక మంచి షూటింగ్ లొకేషన్. ఇక్కడ రెబల్, మురారి, యజ్ఞం లాంటి ఎన్నో సినిమాలు షూట్ చేశారు.
తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం.
ఇక్కడ ఉన్న కొంతమంది భక్తులను అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఉన్న సౌకర్యాలు. రండి. నమస్కారం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆస్మాన్ గఢ్ మలక్పేట్.
మళ్ళీ మీకు ఇది రావడం ఫస్ట్ టైమా?
లేదు లేదు, this the fourth time, నాలుగోసారి వచ్చి.
మీకు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది?
పీస్ఫుల్గా ఉంది, బాగుంది. దేవుడితో దర్శనం అయిపోతుంది, ప్రకృతి దర్శనం అయిపోతుంది, అంతా బాగుంది.
Thank
సుభగమంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ
ఈ ఆలయం పక్కనే ఒక శివాలయం కూడా ఉంది. పచ్చని చెట్ల మధ్య వెలిసిన ఈ ఆలయం ఒక మంచి మెడిటేటింగ్ ప్లేస్ అని కూడా మనం చెప్పవచ్చు. ఈ శివాలయాన్ని ఆనుకొని ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంది.
మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఈ టెంపుల్ ఎంట్రన్స్ ఆపోజిట్లో ఒక పెద్ద హనుమాన్ విగ్రహం కూడా ఉంది. మనం చూడవచ్చు ఎంత అద్భుతంగా ఉందో ఇది.
విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగమంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం.
మీరు ఫోటోషూట్ చేసుకోవడానికి టెంపుల్ వెనకాల ఎన్నో పూల తోటలు కూడా ఉన్నాయి.